హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదండి, టిఫిన్కి చేసుకోవడానికి తయారు చేసుకోవడానికి వెళ్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఐదు ఐదు గంటలైంది టైము. ఇప్పుడైతే వెళ్తున్నాను షాప్లోకి. షాప్ ఓపెన్ చేసి టిఫిన్ టిఫిన్కి అన్నీ రెడీ చేసేసుకున్నానంటే ఎనబడే లోపల కొంచెం అన్నీ రెడీ అయిపోతాయి. చట్నీలు, దోశ పిండి, బోండా పిండి, వడ, మసాలా వడ అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూడండి, మా ఇంటి వరకు అయితే ఇంతవరకు వచ్చిందండి. ఇంకా రేకులు వేసేదాకా వచ్చింది. రేకులు వేసేదానికి పెద్ద డౌట్ అయిపోయింది. ఒక్కొక్కరేమో సిమెంట్ రేకులు వేసుకోమంటున్నారు, ఒక్కొక్కరేమో అవి పగిలిపోతున్నాయి, తొందరగా లీకేజ్ అవుతాయి అని కొంతమంది చెప్తున్నారండి. అందుకని సిమెంట్ రేకులు వేద్దాం అనుకుంటే కొంతమంది ఆ మాటలు చెప్తున్నారు, కొంతమంది ఏమో సిమెంట్ రేకులే బెటరు, సిమెంట్ కాదు ఇనప రేకులు బెటరు అవి వేసుకుంటున్నారు. కొంతమంది ఏమో వాటర్ తగ్గుతున్నాయి మంచికేను అని కొంతమంది చెప్తున్నారు. ఏ వేయాలో అర్థం కావట్లేదండి. వాటర్ అయితే దిగుతున్నాయి, అదైతే కన్ఫామ్. చూడండి, ఇదైతే ఈ మట్టాలకు వచ్చింది. గోడ అయితే ఫినిష్ అయిపోయింది మొత్తం. ఒక చిన్న హోల్ పెట్టుకున్నాము. అన్ని సామాన్ అన్నీ అవతల ప్లాట్లో తొలుచుకున్నాం కదా, అవతల ప్లాట్లో నుంచి తీసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాం. ఇది రేకులు వేసేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. అన్ని పోల్స్ నిలబెట్టేసినారు. రేకులు మట్టం అయిపోయింది. రేకులు ఇంకా కన్ఫామ్ కాలేదన్నమాట. షాప్లోకి అయితే వచ్చేస్తున్నాను. ఇంకో ఓపెన్ చేయాలండి. షాప్ ఓపెన్ చేసి ఇంకా పని చేసుకునేటప్పుడు మళ్ళీ చేస్తాను. చిన్న ఎవరు వాళ్ళు?
నేను అలవాటు అయిపోయి చాలు. పాల డైరీ కలిసిపోయారు.
చెత్త వాళ్ళు కదా, చెత్త వాళ్ళు కాదా? ఉదయాన్నే ఒక బిట్ట తీసానండి. బిట్ట తీసాను కదా, అది ఉదయాన్నే ఆ అంగడి స్టార్ట్ అవ్వక ముందనమాట. తర్వాత ఇంకా టిఫిన్ పనుల్లో బిజీ అయిపోయాను. బిజీ అయిపోయి ఇంకా నా వర్క్ ఇప్పటికైతే ముగిసిందనమాట. ఇప్పటికైతే ముగి ముగియలేదులేండి, ఇంకా చాలా వర్క్ ఉంది. ఇప్పుడైతే అంగట్లో ఉన్నాను, మొత్తం సర్దేసుకొని ఉన్నాను. ఇంకే ఇడ్లీ రవ్వ ఇదేస్తే ఇడ్లీకి కూడా కలిపేసుకొని ఇంకా పని అయిపోద్ది. ఇవన్నీ లోపలికి సర్దుకోవాలండి. ఇవన్నీ అన్ని లోపలికి సర్దుకోవాలి. ప్లస్ గ్రైండర్ అన్ని కడిగేసుకున్నాం, అన్ని లోపలికి సర్దుకోవాలి. ఇంటి వర్క్ చేసుకుంటున్నాం కదా.
చూడండి, ఇవైతే రేకులు వేద్దామని ఈరోజు ఈ కమ్మిలు కొనుక్కొచ్చాడండి. ఇనపై కాదు, ఈ ఇదొక రకం కమ్మిలాగుంది, ఇనపదైతే కాదండి. ఈ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. రేపు ఏమన్నా రేకులు వేస్తారేమో తెలియదు. ఇప్పుడైతే నా పని అంతా అయిపోయింది. షాప్ కూడా క్లోజ్ చేసి ఇంటికి వచ్చేసానండి. చాలా బిజీగా ఉండడం వల్ల అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీద్దాం అనుకుంటున్నాను, అట్టే మర్చిపోతున్నాను. షాప్ అయితే క్లోజ్ చేసాడు. మా ఆయన అయితే పిండియటానికి వెళ్ళున్నాడండి. చూడండి, ఈ ఊరికనే కమ్మిల వరకు ఇక్కడ పెట్టే ఊరికనే ట్రైల్ వేసారనమాట, పెట్టి చూద్దామని. ఇంకా కొన్ని కొన్ని కమ్మిలు అయితే కింద ఉన్నాయండి, అడ్డలు అంటే అడ్డానికి కింద ఉన్నాయి. అవి అన్నీ వచ్చినాక ఒకసారి లుక్ ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తాను. చూడండి ఏ విధంగా ఉందో. రేపైతే రేకులు కానీ వేసే పని అయితే మొత్తం షూట్ చేయాలని అనుకుంటున్నాను. అంతేనండి. అందులో టిఫిన్ వర్క్ ఉంటుంది నాకు, ఆ టిఫిన్ వర్క్లో ఉంటాను, వీళ్ళు వీళ్ళ పని వీళ్ళు చేసేసుకుంటా ఉంటారు. ఖాళీగా ఉంటే షూట్ చేయొచ్చు, నాకైతే కుదరటం లేదండి అసలుకి. అందువల్ల ఏదో చిన్న చిన్న బిట్లుగా షూట్ చేస్తున్నాను, ఏమనుకోకాకండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంతవరకు ముప్పై ఐదు వేలు అయింది. ముప్పై ముప్పై ఇరవై ఐదు కరెక్ట్గా తెలియదు నాకు, ముప్పై వేలు అనుకుంటున్నాను. ఇంతవరకు ముప్పై వేలు అయిందంట. ఇంకా రేకులు ఎంత అవుతాయో భలే చాలా కాస్ట్ అయిపోతుందండి. ఊరికి రేకులు వేపించేద్దాం. మేము ఎంత అనుకున్నామంటే మా ఎస్టిమేషన్ గోడ అన్నీ కలిసి మట్టి అన్నీ కలిసి టూ ల్యాక్స్ అయిపోద్దిలే అనుకున్నాము. టూ ల్యాక్స్ ఎప్పుడో దాటేసిందండి. బేస్మెంటాల కాడే మొత్తం దాటేసింది టూ ల్యాక్స్. ఉదరా ఉదరా ఫోర్ ల్యాక్స్ అయ్యేటట్టుంది. దిగినాక తప్పదు కదా, అప్పో సప్పో చెప్పి చేసుకొని చేసుకోవాల్సిందే అని చెప్పి అందులో గుంటగా ఉండింది మా ఇల్లు. అందులో కలిసి రావట్లేదని కూడా కొంతమంది అంటా ఉంటే ఎందుకులే మనకు కూడా ఇంట్లో పరిస్థితులు బాగలేవు కదా అని చెప్పి మొత్తం బాగా చేపించేసుకున్నాము నీట్గా అని అనుకున్నాము. అందుకని దిగామండి. దిగినాక తెలుస్తా ఉంది దాని లోతు ఎంత అంటారు కదా, దిగిన దాకా తెలియదు, దిగినాక తెలుస్తుంది దాని లోతు. దండి ఈ విధంగా ఇప్పటికైతే ఈ విధంగా అయిపోయింది. గోడ మీద కూడా బెల్ట్ వేయించామండి, క్రాక్ వచ్చేస్తుంది మాకు ఏందో. గోడలు పిల్లర్స్ వేయించినాము, మళ్ళీ పైన కింద ఒక బెల్ట్ వేయించాము, మళ్ళీ పైన కూడా ఒక బెల్ట్ వేసారు. అంటే పైన కింద వేసిన తర్వాత మళ్ళీ బెల్ట్ కానీ మళ్ళీ వేయకపోతే పైన మళ్ళీ గోడ క్రాక్ వస్తుందంట. అందుకని ఎందుకులే అని చెప్పి మొత్తం వేయించేసాము. ఇంకా ఇంతవరకు అయిందండి. ఇంకా చెట్టు కాడ ఉంది గోడ పని, ఆ చెట్టు కాడ గోడ పని ఉంది. నేనైతే పిండియటానికి వెళ్తున్నాడు. నేను పిండి ఇచ్చి ఆడిపించుకొని వస్తాడు. అప్పుడు దాకా నేను ఇంక ఇంట్లో పని ఉంది కొంచెం, అది కూడా చేసేసుకున్నానంటే నా పని కూడా అయిపోద్ది అనమాట. అప్పుడు దాకా ఏదో ఒక పని చేయాలి కదా, తప్పదు. ఇప్పటికైంది నాకు అంగట్లో పని. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక ఇంట్లో పని ఉంటుంది కదా, ఇంట్లో పని చేసుకున్న తర్వాత ఇంకా ఖాళీ అవుతానమాట. చూడండి, పిండి తీయటానికి అయితే ఆయన వెళ్ళిపోతున్నాడు.
రోజు ఇది ఒక శ్రమ అయిపోతుంది. అందుకే ఒక మిషన్ కూడా తెచ్చుకుందామని అనుకుంటా ఉన్నాము. అది ఎంత మాత్రం వర్కౌట్ అవుద్దో తెలియదు, కానీ మిషన్ తెచ్చుకునేదే మేలు నన్ను అడిగితే. ఇప్పుడు ఉదరాబదర పది కేజీలు ఇచ్చినా నూట యాభై రూపాయలు ఇస్తున్నాము. మిషన్ అయితే ఇరవై వేలకి మిషన్ వస్తుంది. చూడండి, ఎన్ని నెలల లోపల, మూడు నాలుగు నెలల లోపల మిషన్ కాస్ట్ వచ్చేస్తుంది అనమాట. కరెంట్ బిల్లు కూడా వస్తుందిలేండి, అలాగే శ్రమ కూడా ఉంటుంది కదా డైలీ వేసుకోవాలంటే. కానీ మిషన్ తెచ్చుకోవడమే బెటర్ అని అనుకుంటున్నాను. ఒక గ్రైండర్ కొనాలి, ఒక మిక్సీ కొనాలి, అన్నీ అసలుకి పని చేయట్లే. కొంచెం పెద్ద సైజు తీసుకోవాలని అనుకుంటా ఉన్నాము. హోటల్ డెవలప్మెంట్ చేసుకునేటప్పటికి అన్నీ కొంచెం మంచిగా చేసుకున్నాము. ఇంకా ఇరవై రోజులు పని దాకా ఉందంట. ఈ ఇరవై రోజులు పని అయిపోతే మొత్తం క్లీన్ నీట్గా అయిపోయిన తర్వాత ఇంకొక మిక్సీ అది తీసుకొచ్చుకోవాలి. చూడండి ఏ విధంగా ఉందో. ఇదంతా కలిసి ఫైవ్ సిక్స్ ల్యాక్స్ అయ్యేటట్టుంది. మేమైతే టూ ల్యాక్స్ అవద్దని దిగాము. దిగిన తర్వాత తెలుస్తూ ఉంది. చూడండి, ఇవి అయితే పైపులు వరకు బిగించున్నారు, ఊరికి అట్లా పెట్టున్నారు, ట్రై చేస్తున్నారు. అట్ట పైపులన్నీ రేపు బిగిస్తారేమో, ఎల్లుండి రేపే వేస్తారో ఎల్లుండి వేస్తారో కరెక్ట్గా తెలియదు నాకు. రేపే వేయచ్చు అనుకుంటాను. రేకులు వేసేటప్పుడు మళ్ళీ ఇంకొంచెం వీడియో తీసి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇదండి ఇంక ఈ వర్క్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు టంటా ఇంట్లోకి వెళ్ళాలి. ఇంట్లోకి ఇప్పుడే వచ్చాను కదా, ఇంకా వర్క్ ఉందనమాట. ఇంకా గిన్నెలు ఉన్నాయి కొన్ని, కసువులు అవి ఉన్నాయి. ఇదంతా అయిపోతే ఆమైనా కొనుక్కునేది. ఇంకా పని అంతా చేసుకొని అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.